ఆగురా నాయనా, నాకు అదిరంబ. ఇది ఇదేరు. బిల్లు చూడు. Bill, bill. ఒకటే ఇచ్చిండు అది.
ఇక్కడ, ఇక్కడ, నాన్న. ఇక్కడ, ఇక్కడ.
ఏవో సప్లిమెంట్స్ అన్ని వాడతావు నీ అమ్మ, నీకు ఇష్టం వచ్చింది.
ఇది రెండు రావాలి, ఒకటే వచ్చింది.
అందులో వచ్చింది అవసరం.
అది ఫుట్ ప్యాచ్ చేస్తాను.
టాబ్లెట్ నాన్న, తాతయ్య.
ఈ టాబ్లెట్లు.
బెస్ట్ ఇది.
ఈ పండ్ల.
జెల్లాట.
ఇదేంది?
కాజల్. కళ్ళకి ఇది పెట్టు, ఇక్కడ పెట్టు. వీడియో రికార్డ్ చేస్తున్నామా ఇంకా?
మందు కాదా నాన్న ఇది? టానిక్. టానిక్.
రైస్ బ్రాన్ ఆయిల్ వచ్చింటుంది ఒకటి చూడాలి.
ఎంత? అన్ని కలిపి 100, 150.
ఇది కలకత్తా నుంచి వచ్చింది. అట్లా చేస్తారా ఎవరైనా?
ఇంకో కాటన్ ఉంది లోపల.
బాయ్. ఆయిల్ ప్యాకెట్.
ఇంకా అంతే, ఏం లేదు. ఆయిల్ ప్యాకెట్ ఒకటే ఉంది.
అంతేనా?
ఐటమ్స్.
ఈ ఐటమ్స్.
Flabiia oil packet.
Foot patches.
Foot patch.
ఈ టాబ్లెట్లు. ఈ మూడు టాబ్లెట్లు.
డయాబోకేర్.
ఈ
మూడు.
ఇది ఒకటే వచ్చింది. ఇది మొత్తం.
అంతేనా?
1 2 3 4.
ఇది ఎందుకు వస్తుంది? రాదు లెక్క. ఒకటి లెక్కే ఇది.
మమ్మీకా?
ఇంకా బిల్లులు చూడు, ఎన్ని ఉన్నాయి?
ఒకటే ఉంది మ్యాజిక్ బెర్రీస్.
ఇంకా?
పవర్ ప్లస్లో మూడు ఉన్నాయి.
మూడు. రెండు కొంటే ఒకటి ఒకటి ఫ్రీ. ఇవి షుగర్ది ఒకటి వచ్చింది.
ఏది, డయాబోకేరా?
ఇదో ఎన్ని ఉన్నాయి లెక్కే మొత్తం. ఇదొక ఐటెము, ఇదొకటి, రెండు, ఒకటి, రెండు.
తొమ్మిది ఐటెంలు.
ఆ?
తొమ్మిది ఐటెంలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, అది మరి రాసిండ్రు I pencil.
ఇది ఇదేందుకు వస్తుంది? ఇదేందుకు వస్తుంది? ఇది వస్తుందా ఫ్రీ? అయిపోయింది రాసిన.
పోల్కా జెల్ పెన్స్, I pencil.
ఎంత అది?
₹1 అంట.
అది ఉట్టిగా వచ్చి అది దానికి వచ్చేటే. కానీ ఇది ఫ్లాబియా, అదే మ్యాజిక్ బెర్రీ.
ఏది?
బెర్రీస్ ఇది.
మ్యాజిక్ బెర్రీసా? మ్యాజిక్ బెర్రీస్ వచ్చి 500 పడ్డది.
ఇంకా?
చెప్తా చూడు. ఈ డయాబోకేర్.